ఏమి ఇస్తా అని ఇవ్వలేదు. మూడు ఎకరాల భూమి ఇస్తా అని దళిత గిరిజనులకు ఇవ్వలేదు. అదే ఇంటికో ఉద్యోగం ఇస్తా అని ఇవ్వలేదు. అదేవిధంగా ఈరోజు కేజీ పీజీ ఉచిత విద్య లేదు, నిరుద్యోగ భృతి లేదు, దళిత ముఖ్యమంత్రి లేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు లేవు. అదేవిధంగా అన్ని రకాలుగా మోసం చేసి ఎనిమిది లక్షల వేల కోట్లు అప్పు చేసి మన మీద రుద్ది ఈరోజు ప్రజా సంక్షేమం చేసేటువంటి ప్రభుత్వం మీద విమర్శ చేసి సింగపూర్, దుబాయ్ లాంటి అదేవిధంగా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని అవినీతి సొమ్ముతో ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా ఈరోజు చేసేటువంటి కుట్ర ఏదైతుందో ఇది స్వతంత్రం తెచ్చిన పార్టీగా, తెలంగాణ ఇచ్చినటువంటి ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి నాయకత్వంలో మంత్రుల సహకారంతో ఈ నియోజకవర్గంలో సుమారు నాలుగు ఐదు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చాం. ఈ రోజు అరవై మూడు సెంటీమీటర్ల వర్షం పడి నూట ఇరవై నాలుగు చెరువులు తెగి పదకొండు వందల పశువులు చనిపోయి నలభై రెండు వేల ఎకరాల్లో ఇసుక మీటర్లు పెట్టి ఏడు నెలల సమయం ఉంటే ఒక్క చెరువు మీద కూడా ఇసుక బండ బండు వెయ్యి వేసి నీళ్లు ఆపలేని దద్దమ్మలు ఈ రోజు ఏదో ప్రగల్భాలు పలుకుతున్నారు.
చేప కూడా నీలాగా లాం కావాలి. డిఎఫ్ఓ ఏంటి?
డిఎఫ్
అభిషేక్ కలెక్టర్ ఇక్కడ ఏడుంది? అమ్మ, రామా ఇట్రా. ఇంకోటి ఏంటి? ఇంకోటి ఏం కాయి? సోదరా, అవి లోపలికి, మొత్తం లోపలికి, అన్ని లోపలికి.
బండేసి
ఆ, అందరూ అందరూ ఓకేనా?
ఓకే.
రైట్. గంగమ్మ తల్లి చేపలు చెప్పుడు పెంచమ్మా. ఆ, ఇక్కడ చేపలు ఇక్కడ.
ఆగులే ఆగులే. ఓకే.
చలో.
సార్ ఒకసారి చూడాలి మళ్ళీ ఒకసారి.
ఓకే, దయచేసి రిపోర్ట్ చేపల సైజ్ చూడాలి.
ఓకే.
ఇది ఖచ్చితంగా ప్రజలు మనం చూసుకోవాల్సిన అంశం. రెడ్డి గారు
ఒక్కసారి వేయండి. ఇంకొక ఒక బకెట్ బకెట్
సేమ్ నీ సైజ్ కావాలి. ఓకేనా?
ఇవా బ్రో బాగా పెద్దగా ఉన్నాయి. ఒక దాంట్లో.